Praise the lord. ఈరోజు బైబిలు ధ్యానము ఆశీర్వదింపబడిన బలహీనత. నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతలయందే బహు సంతోషముగా అతిశయపడుదును. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. అపోస్తులుడైన పౌలు తన బలహీనతయందే అతిశయించుచున్నాడు. అలాగైనచో ఈ బలహీనత లేక దుర్బలత ఏమై ఉన్నది? అది ఏదైనా ఒక వ్యాధిని గాని లేక శరీర బలహీనతను గాని సూచించుచున్నదా? లేక అది ఏదైనా ఒక ఆత్మీయ బలహీనతను చూపుచున్నదా? లేదు, ఈ రెండిటినీ కాదు. ఎందుకనగా దేవుని శక్తి ఎవరి మీదనైనను నిలుచుటకు ఈ విషయములు కారణములు కానేరవు. అలాగైతే ఇది ఎట్టి బలహీనత? మనము దేవుని చిత్తము మాత్రము చేయుటకు మనలను మనము ప్రతిష్ఠించుకొనినప్పుడు కృప ద్వారా మనము మన స్వచిత్తము చేయలేనట్టి అసాధారణమైన ఆశీర్వదింపబడిన బలహీనతను పొందెదము. ఈ బలహీనత మన స్వంత చిత్తమును నెరవేర్చుటకు మనలను అశక్తులనుగా చేయును. మన స్వచిత్తమును నెరవేర్చుటకు ఇక మనకు బలమేమీయూ ఉండదు. ఈ బలహీనత మనలను మహిమ నుండి అధిక మహిమకు తీసుకుని వెళ్ళును. కాబట్టి దీనిని మహిమగల ఒక బలహీనత అని మనం పిలవవచ్చును. బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడెను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగవ వచనము. అనగా క్రీస్తు తన స్వంత చిత్తము చేయుటకు బలహీనుడు అనునదే దీని అర్థము. నా అంతటా నేనే ఏమియూ చేయలేను. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పవ వచనము అని యేసు చెప్పెను. కొందరైతే తమ యొక్క స్వంత చిత్తము చేయుటకు శక్తిమంతులై ఉన్నారు. ఆయన ఘనులైన అనేకులను పిలువలేదు గనుక దేవునికి కృతజ్ఞతలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరవ వచనము చూడుము. మనలను మనము ప్రతిష్ఠ చేసుకుని మన స్వంత చిత్తము చేయనే చేయమని నిర్ణయము తీసుకునినప్పుడు మనము పరిపూర్ణమైన దేవుని చిత్తమును చేయదగినట్టి దేవుని కృప మన యొక్క బలహీనమైన శరీరముపై ఒక దైవిక బలముతో దిగివచ్చును. ప్రియమైన చదువరి, యేసు ప్రభువు వారికి, అపోస్తలుడైన పౌలు గారికి మరియు అనేక ఇతర పరిశుద్ధులకు కలిగిన ఈ ఆశీర్వాదకరమైన బలహీనతను నీవును కలిగి ఉన్నావా?
ఒకవేళ ఆ విధముగా లేని ఎడల దేవుని యొక్క బలము నీలో పరిపూర్ణమగుటకును, దేవుని చిత్తము చేయుటకు అవసరమైన కృప నీకు అనుగ్రహింపబడుటకును, నీ యొక్క శేష జీవితమంతయు దేవుని చిత్తము మాత్రమే చేయుటకై నీవెందుకు ఇప్పుడే నిన్ను నీవు ప్రతిష్ఠించుకొనకూడదు? నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము పదవ వచనము. అనగా మనము మన చిత్తము చేయుటకు బలహీనులముగా ఉండునప్పుడు దేవుని చిత్తము చేయుటకు బలవంతులముగా ఉందుమనున్నదే దీని యొక్క అర్థము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.